అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఒక పొడి చేసుకుందాం. ఇది పొట్టు మినపప్పు అండి. ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఒక 10 దాకా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెమే కరివేపాకు, ఇందులో కొద్దిగా జీరా, అలాగే 4 అంటే 4 మెంతులు, అలాగే ఇవన్నీ వేయించడానికి సరిపడా ఆయిల్, అలాగే ఇందులోకి తెల్లగడ్డ, తెల్లపాయ అంటాం కదా, అది కూడా వేయాలి. వేద్దాం. ముందుగా మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేయించుకుందాం. ఎండుమిర్చి కొంచెం వేయించుకుందాం. ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం, బాగుంటుంది. కడిగి ఆరబెట్టుకుని ఉంచాల కరివేపాకు. కొంచెం మట్టి ఉంటుంది కదా, అందువల్ల దాన్ని కడిగి ఆరబెట్టిన కరివేపాకు. కొద్దిగా మిర్చి వేగిన తర్వాత ఇప్పుడు మనం పొట్టు మినపప్పు పోసుకుందాం. మినపప్పు కూడా వేగాలి బాగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీరా, ఒక 2 స్పూన్లు జీరా వేసుకుందాం. అలాగే మెంతులు స్మెల్కి 4 అంటే 4, లేదంటే చేదు వస్తుంది. ఓకే, ఇవన్నీ కలిపి దోరగా సన్నని మంటపై నిదానంగా వేయించాలి. మిరపకాయలు కొంచెం వేగినాక తర్వాత మనము మిగతావన్నీ వేసుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఓకే, మనకి బాగా వేగిపోయాయి అన్నీ కూడా. చూడండి, ఇలా వేగాక పొట్టు మినపప్పు మంచి స్మెల్ వస్తుందండి. వీటిని చల్లార్చుకొని ఈ చిన్న ఉల్లిపాయ ఇంత గడ్డేసి మనం పౌడర్ చేసుకున్నాం. తగినంత సాల్ట్ వేసి ఇది కొద్దిగా ఆరనిద్దాం. ఓకేనా?
ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాం. రోట్లో ఉంటే కూడా, రోలు ఉంటే కూడా మంచి టేస్ట్ బాగుంటుంది. కానీ నా దగ్గర అందుబాటులో రోలు అయితే ఉంది కానీ బండ లేదు, అందుకని నేను మిక్సీలో వేసేస్తున్నాను. ఓకే, ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనము చూడండి ఫైన్గా పౌడర్ పట్టేసాను. దీన్ని మనం తీసుకొని నెయ్యిలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. స్మెల్ చాలా బాగుంది. ఉంటుంది.
నెయ్యి వేసుకొని తినాలి.
ఓకే అండి, ఇలా స్మెల్ చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పౌడర్లో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఓకే, నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. అందరికి నమస్కారం అండి. Welcome to my VIJAYA TELUGU channel. ఈరోజు మనం మా వారు పుదీనా కట్ట తెచ్చారు మార్కెట్కి వెళ్ళి. ఈ పుదీనా